వనపర్తి జిల్లాలోని దివ్యాంగుల సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఐడీఓసీ సమావేశ మందిరంలో ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. జిల్లా సంక్షేమ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి దివ్యాంగులు తరలివచ్చారు. సదరం సర్టిఫికెట్లు, పింఛన్లు, మూడు చక్రాల వాహనాలు, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి వంటి పథకాల కోసం సుమారు నూట నలభై మంది దరఖాస్తులు చేసుకున్నారని కలెక్టర్ వెల్లడించారు. అవసరమైతే దివ్యాంగుల కోసం మరోసారి ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
అంతర్రాష్ట్రీయ వికలాంగుల దినోత్సవం ఉంటుంది. ఆ రోజు మేము మీటింగ్ ఏర్పాటు చేశాము వికలాంగుల సంస్థలతోటి, వికలాంగులందరితోటి వనపర్తి జిల్లాలో. ప్రత్యేకంగా మా దగ్గర చాలా ఇబ్బందులు ఉన్నాయి, మా కోసం ప్రత్యేకంగా ఒక రోజు ప్రజావాణిలాగా జిల్లా అధికారులతోటి ఏర్పాటు చేయాలని వాళ్ళు విన్నపించారు. ఆ విన్నపం మేరకు డిడబ్ల్యూ గారు, డిఎంహెచ్ఓ గారు, డిఆర్డిఓ ఈ రోజు స్పెషల్ ఒక ప్రజావాణి లాగా ఓన్లీ పర్సన్స్ విత్ డిసేబిలిటీస్ అంటే వికలాంగుల కోసమే ప్రజావాణి ఈ రోజు ఏర్పాటు చేశాము. దీనికి కూడా స్పందన చాలా మంచిగా వచ్చింది. దాదాపు నూట నలభై మంది మనకి ఈరోజు అప్లికేషన్స్ ఇచ్చారు. దాంట్లో ఓన్లీ పెన్షన్ కోసమే కాదు, కొంచెంమంది వాళ్ళ భూ సమస్యలు, కొంచెంమందికి వాళ్ళకి వెహికల్ కావాలని ఇట్లా కూడా మనకు చాలా వచ్చినాయి. అవన్నీ కూడా మా వరకు ఉన్నాయి, మేము పూర్తి చేయడానికి పూర్తి కృషి చేస్తాము.